అంటే యూజువల్లీ ECG అనేదండి ఎలక్ట్రికల్ సిస్టమ్ మనకి ఆఫ్ the హార్ట్కి సంబంధించినటువంటిది. అంటే ఇప్పుడు మనకి ఆన్ గోయింగ్ హార్ట్ అటాక్లో కానీ లేకపోతే ప్రీవియస్ హార్ట్ అటాక్ యూజువల్లీ అవి ఎక్కువ చూపిస్తాయి.
మ్మ్.
ఎక్కువ ఎలక్ట్రికల్ సిస్టమ్ యొక్క ప్రాబ్లం మనకి అది ఇండికేషన్ చేస్తూ ఉంటుంది అనమాట.
మ్మ్.
అంటే ఎలా అంటే హార్ట్ బ్లాక్స్, అంటే హార్ట్ బ్లాక్ అంటే ఏంటంటే first degree, second degree, third degree complete heart block అనేది ఎలక్ట్రికల్ సిస్టమ్.
మ్మ్.
హార్ట్ బ్లాక్ అంటే మన రక్తనాళాల్లో ఉన్న బ్లాక్ కాదండి, అది మనకి ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా ఉంటుంది మనకి.
మ్మ్.
సో హార్ట్ ఏంటంటే మనది heart is just like pump, మోటార్లో పంపింగ్ దానిలాగా మనకి దానికి ఆ మజిల్కి పంపింగ్ చేయడానికి రెండు కావాల్సి వస్తుంది.
మ్మ్.
ఒకటి ఏంటంటే మనకి బ్లడ్ సప్లై.
మ్మ్.
సో మనకి ఏదైతే మనకి కారు దానికి ఇంజన్కి మనకి డీజిల్ లేదా పెట్రోల్ పైప్స్ ఉంటాయో అలాగనమాట బ్లడ్ సప్లై పైప్స్ అవి.
మ్మ్.
సో రెండోది ఏంటంటే మనకి ఎలక్ట్రికల్. ఇప్పుడు ఏదైనా కానీ మన ఇంజిన్ వర్క్ అవ్వాలంటే ఎలక్ట్రికల్ వైర్ అవి కావాలి కదా, సేమ్ అంతే.
Hmm.
హార్ట్ హార్ట్ మనకి ఇప్పుడు మన నాడి పట్టుకు చూసుకుంటే మనకి లైలో కొట్టుకుంటూ ఉంటుంది, నిమిషానికి అరవై నుంచి ఎనభై మధ్య కొట్టుకుంటూ ఉంటుంది యూజువల్లీ. సో ఎలా కొట్టుకుంటే అంటే ఎలక్ట్రికల్ సిస్టమ్ నుంచి జనరేట్ అయ్యే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అవి కోఆర్డినేట్ చేస్తుంది అనమాట.
మ్మ్.
సో ఆ ఎలక్ట్రికల్ దాంట్లో మనకి ఏమన్నా ప్రాబ్లం వస్తే దాన్ని కండక్షన్ బ్లాక్స్ అంటారు. సో వాటిని చెప్పడానికి, లేకపోతే రిథమ్ డిస్టర్బెన్స్ అంటే ఇప్పుడు లైలో కొట్టుకుంటుందండి, లై తప్పి కొట్టుకోవచ్చు, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అని, వెంట్రికులర్ టాకికార్డియా అని, వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అని, ఇలాంటి ఇబ్బందులను వాటిని చెప్పడానికి ECG బాగా పనికి వస్తుంది.
మ్మ్. మ్మ్.
ఆన్ గోయింగ్ హార్ట్ అటాక్ లేకపోతే ప్రీవియస్గా అయిందాన్ని వాటిని ఇండికేట్ చేయడానికి దానికి కూడా ECG పనికి వస్తుంది. బట్ ECG నార్మల్ ఉన్నంత మాత్రాన we can't say that it is normal. మనం ఏంటంటే పేషెంట్ని యాజ్ అ హోల్గా చూడాలి. అంటే క్లినికల్ ఇప్పుడు మనకున్నటువంటి లక్షణాలు, మీ ఫ్యామిలీ హిస్టరీ, మీకు ఉన్నటువంటి వేరే రుగ్మతలు, షుగర్ ఉందా, బీపీ ఉందా, వీటిలన్నింటిలో కన్సిడర్ చేసుకుని ఈ ECG దాని తర్వాత ఇంకా ఫర్దర్ టెస్ట్లు అవసరం ఉన్నాయా లేవా అన్నది అవి మేము డిసైడ్ చేస్తాం.
మ్మ్.
సో అందుకని ఏమైనా లక్షణాలు ఉన్నప్పుడు సెల్ఫ్ మెడికేషన్ కాకుండా మనకు ఓన్ తెలిసినటువంటి ట్రీట్మెంట్ చేసుకోవడం కన్నా ఇంట్లో డాక్టర్ని వచ్చి ఎస్పెషల్లీ కార్డియాలజిస్ట్ని హార్ట్ సంబంధించినటువంటి వాటిలో క్లారిటీ తెచ్చుకోవాలి.